ఈరోజు మనము శ్రీ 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 గండి పోచమ్మ తల్లి ఆలయం దగ్గరికి అయితే ఈరోజు మనం వెళుతున్నాం. ఈ టెంపుల్ వచ్చి రాజమండ్రి నుంచి 30 కిలోమీటర్ దూరంలో ఈ టెంపుల్ అనేది ఉంటుంది. శ్రీ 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 గండి పోచమ్మ తల్లి అమ్మవారు ఈ ఊరి ప్రజల అందరినీ కాపాడుతూ, అలాగే ఈ దేవీపట్నం మండలంకి సంబంధించిన ఊర్లు అన్నిటిని కాపాడుతూ చల్లగా చూస్తూ ఉంటారంటండి ఈ అమ్మవారు. అలాగే ఇక్కడ అమ్మవారి గురించి తెలుసుకుంటూ, అమ్మవారిని దర్శించుకుంటూ, అలాగే ఇక్కడ ఎలా అసలు ఈ గుడి వాతావరణం అంటూ ఎలా ఉంది ఏమిటి అన్నది ఈ వీడియోలో మొత్తం పూర్తిగా తెలుసుకుంటూ ఉందాం. చూస్తున్నారు కదండి, మనం గుడి ఎంట్రన్స్కి అయితే వచ్చేసి ఉన్నాము. ఇదిగోండి, ఈ ప్లేస్ నుంచి మనం స్ట్రైట్గా వెళితే అమ్మవారి దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాం. మాతృశ్రీ గండి పోచమ్మ అమ్మవారి దేవస్థానం అని ఎంతో చక్కగా రాసి ఉన్నది. ఈ రోజున ఎంతోమంది ఇక్కడికి వచ్చి కోరిన కోరికలన్నీ తీర్చుకుంటూ, అలాగే పెళ్లి కాని వారికి వివాహాన్ని, అలాగే పిల్లలు పుట్టిన వారికి ఇక్కడ పిల్లల్ని ఇస్తూ, అమ్మవారు ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడికి ఎంతో చక్కగా కోరిన కోరికలన్నీ తీర్చే అమ్మవారిగా ఇక్కడ చెప్పుతూ ఉంటారు. శ్రీ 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 గండి పోచమ్మ తల్లి దర్శనం అయితే ఇప్పుడు మీరు చేసుకోండి. అమ్మవారు ఎంతో మహిమ కలిగిన అమ్మవారు. మనం కోరుకున్న కోరిక ప్రతి కోరికను తీర్చి అమ్మవారిగా ఇక్కడ కొలువై ఉండి చూడండి, ఈ ప్రదేశంలో అమ్మవారు స్వయంభూగా వెలిచి ఉన్నారండి. మీకు దూరంగా మనకు కనబడుతూ ఉంది కదండి, అక్కడే అమ్మవారు స్వయంభూగా ఈ ప్రదేశంలో ఇక్కడ వెలువై ఉన్నారు. అక్కడే మనకి అమ్మవారి దివ్య దర్శనము కనపడడానికి ఈ విధంగా అమ్మవారి విగ్రహం అన్నది మనకి నిర్వహించడం జరిగింది.
అక్కడ పసుపు కుంకుమ అక్కడ కదండి తల్లి.
అక్కడ స్వయంవరం అక్కడ.
మీరు గెలిచారు.
కోరిన కోరికను తీర్చే అమ్మవారిగా చెప్పడం కోసం నిదర్శనం ఇదేనండి. ఎన్నో సంవత్సరాల నుంచి పిల్లలు లేక ఎంతో బాధపడుతున్న ఈ దంపతులకి పిల్లలని ఇచ్చిన అమ్మవారిగా కృతజ్ఞతగా ఇక్కడికి వచ్చి అమ్మవారి ఎదురుగా అన్నప్రసారం చేస్తున్నారు ఈ ఫ్యామిలీ అండి. ఎంతో చక్కగా ఉంది కదండి టెంపుల్. అలాగే ఇక్కడ ఎక్కడి నుంచో దాదాపుగా రాజమండ్రి, ఏలూరు, విజయవాడ అక్కడి నుంచి కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి, కోరిన కోరికలను తీర్చిన అమ్మవారికి మొక్కుబడులు చెల్లించుకోవడానికి ఇక్కడికి ఎంతోమంది వస్తూ ఉంటారు. వారు ఇక్కడ వండుకోవడానికి అనుకూలంగా, ఇక్కడ మనకి వంట వండుకోవడానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ మనకి అనుకూలంగా మంచి మంచిగా పాకలుగా ఇక్కడ డివైడ్ చేసి ఇక్కడ మనకి అవైలబుల్గా కూడా ఇక్కడ ఉంటాయండి. అలాగే ఇక్కడ నుంచి మనకి పాపికొండలు వెళ్ళాలంటే దాదాపుగా 3 గంటల ప్రయాణం చేయడానికి అనుకూలంగా ఇక్కడ మనకి టూరిస్ట్ నుంచి ఇక్కడ షికారు చేయడానికి బోట్లు కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. ఎర్లీ మార్నింగ్ అలాగే మధ్యాహ్నం, సాయంత్రం కూడా ఇక్కడ మనకి ఎప్పుడు బోటింగ్ జరుగుతూనే ఉంటుంది.
మీ ఇక్కడ ఏసీ, నాన్ ఏసీ కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంటాయండి. అవేనండి బోట్లు ఉంటాయి నాన్ ఏసీ కింద. చూస్తున్నారండి ఈ ప్లేసులన్నీ ఇక్కడ మనకి ఎక్కడెక్కడి నుంచో వచ్చి అమ్మవారికి మొక్కుబడులు చెల్లించుకోవడానికి అనుకూలంగా ఉండే ఈ ప్లేసేనండి. ఇక్కడ మనకి వంటలు వండుకోవడానికి, భోజనం చేయడానికి అనుకూలంగా ఇక్కడ చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా సరే ఇక్కడికి వచ్చి ఉన్నారా? ఇక్కడికి వచ్చినట్లయితే అమ్మవారు ఎంత మహిమగల అమ్మవారు అన్నది మీ కామెంట్ రూపంలో చెప్పండి. ఇంకా అమ్మవారి గురించి చాలామందికి తెలియనట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఎటు చూసినా గోదావరి కనబడుతుందండి కదండి. ఈ గోదావరి మధ్యన అమ్మవారిని దర్శించుకుని ఇలా మనం భోజనం చేసి వెళితే అమ్మవారి దర్శనము జరుగుతుంది, ప్రకృతి అందాలు చూసినట్టు ఉంటుంది. ఎన్నో ఆశ్చర్యమైన సంఘటనలు కూడా మనకి ఇక్కడ ఎదురవుతూ ఉంటాయండి. అలాగే ఇక్కడ ఏనుగుకొండ అనేది ఎంతో ప్రసిద్ధి కలిగి ఉంటుందండి. ఈ ఏనుగుకొండ కూడా చూడడానికి చాలా బాగుంటుందండి. మనము రాజమండ్రి నుంచి అమ్మవారిని దర్శించడానికి వచ్చేటప్పుడు ఏమేమి చూడడానికి బాగుంటుంది అన్నదానికి తెలుసుకోవాలా? అయితే మన ఛానల్లో ఆల్రెడీ రాజమండ్రి నుంచి గండిపోచమ్మ తల్లి ఆలయానికి ఏ విధంగా వెళ్ళాలి, వెళ్ళే మార్గంలో ఎలాంటివి మనకి దర్శించుకోవాలి, ఎలాంటి మనకి గోదావరి ఎలా కనబడుతున్నది అనేది పూర్తి వివరాలు అన్నది ఆల్రెడీ మన ఛానల్లో చూపించడం జరిగింది. Please watch.